లక్ష్మీనాయుడు అనే ఒక యువకుడి హత్య ఇప్పుడు కొన్ని వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలాగా జరుగుతోంది ప్రయత్నం అని వింటున్నాం మనం. దీని మీద స్పందించిన వాళ్ళు వదిలిపెడితే, స్పందించాల్సిన వాళ్ళు అంటే ఎవరి మీద అయితే బాధ్యత ఉందో వాళ్ళు స్పందించాలి కదా. ఇందులో కుల కోణం లేదు అని చెప్పాల్సిన అవసరం ఉంది కదా. లేదు ఉంది అనుకుంటే దాన్ని కూడా క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అతని దగ్గర డబ్బు అప్పు తీసుకొని డబ్బు అడిగినందుకు అతని మీద తప్పుడు కేసులు పెట్టించటమే కాకుండా అతనిని బైక్ మీద వెళ్తుంటే గుద్ది మరీ చంపిన దారుణం పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? పైగా దీనికి సంబంధించి ఎస్పీ గారు కూడా స్పందించారు, మేము ఖచ్చితంగా పట్టుకుంటున్నాం, నిందితుడిని పట్టుకున్నాం, మిగతా వాళ్ళని కూడా పట్టుకుంటామని. అయినా కూడా దీని మీద అంటే వ్యూస్ కోసమా లేకపోతే నిజంగానే వీళ్ళు రగిలిపోతున్నారా తెలియదు, కానీ కులాల మధ్య కుంపట్లుగా మార్చడం ఏంటి? ప్రతివాడు మీ కోస్తా జిల్లాల్లో భలే కులం పిచ్చి ఎక్కువ, ఏ ఈ గొట్టంగాళ్ళకి తక్కువ, ప్రతి వాడికి ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో ఉంటాము ఉంటున్నాము అని చెప్పేవాళ్ళు ఈ మధ్య బాగా పెరిగిపోయింది. అబ్బా మనం ఏం చేయలేం క్యాస్ట్ అంటే వీళ్ళకి అసలు ఆ ఫీలింగే లేదన్నట్లు ప్రతి వాడు నీతులు చెప్పడానికి తయారవుతాడు. ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ వాళ్ళు, ఇక్కడ కుల కులమే లేదట, లేకపోతే నా నల్గొండ జిల్లాలో ఆ ప్రణయ పరువు హత్య జరిగింది. మరి అంటే మనము జరిగిన హత్యకి నిందితుల్ని కఠినంగా శిక్షించాలి అని చెప్పడం చాలా ఈజీ, కానీ దీని వెనక ఏం జరిగింది, అతను చేసిన దారుణం ఏంటి, పైగా ఎవరైతే మర్డరర్ ఉన్నాడో మర్డరర్ తాలూకు కుటుంబ సభ్యులు కూడా వాడు చచ్చేదాకా చంపు వద్దు అని చెప్పేసేసి ప్రోత్సహించారు అని చెప్తున్నారు. దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి కదా, నిజంగానే అది జరిగిందా లేదా? నిజంగా జరిగితే మాత్రం తీవ్రమైన స్థాయిలో ఉన్నట్టు వీళ్ళలో ద్వేషం అనేది, ఆ ద్వేషం వ్యక్తిగతంగా కుటుంబాల మధ్యన తీసుకున్న అప్పు గురించి ఈ ద్వేషం రగిలిందా అనేది వీలైనంత తొందరగా క్లారిఫై చెయ్యకపోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా రాజకీయం ప్రవేశిస్తుంది ఇందులో. గజ్జి ఎక్కువైన చోట రాడికల్ ట్రీట్మెంట్ జరగాలి. జరగలేదనుకోండి ఏం జరుగుతుంది? దీనికి పోయి మళ్ళీ ఇంకొక పార్టీని నిందించటము. ఆయన చెప్పాడు కదా అంతకుముందు కోవర్టులు ఉన్నారు అనుకుంటే, ఏంటి కోవర్టులు? రెండు రెండు పార్టీల వాళ్ళు అనుకుంటే హతుడు హంతకుడు, మరి ఇంకో పార్టీ మీద వేయటం ఏంటి? వీళ్ళు కానీ వెళ్ళి చెప్పారా, అరే బాబు నువ్వు ఇలా చేయి అలా చేయని? చేతగాని తనమే ఇలా మాట్లాడిస్తుంది. ఖచ్చితంగా దోషిని పట్టుకుంటారు, శిక్ష వేస్తారు, ఆ కుటుంబానికి న్యాయం చేస్తారు అని హామీ కనుక లభించింది అనుకోండి, ఇంకొకటి చెయ్యడు, ఇంకొకటి భయపడతాడు. ఇక్కడ తెలంగాణలో చూడండి, వాడెవడో రయీదా రియాదా ప్రమోద్ అనే కానిస్టేబుల్ని పట్టకొస్తున్న కానిస్టేబుల్ని పొడిచి పారిపోతే ఆ ప్రమోద్ అనే కానిస్టేబుల్ చనిపోయాడు. అంటే పోలీసింగ్ అంటే భయం లేదా? అంటే ఎవడేం చేస్తాడులే, మా వెనక డబ్బులు ఉన్నాయి, లేదు మేము రౌడీలం అనే ఇదే ఏంటి ఇది? పోలీసింగ్ని గౌరవించాలి కదా. చివరికి మళ్ళీ పోయి పట్టుకునేది పోలీసులే కదా, ఎలాంటివి జరిగినా కూడా. అయినా కూడా అలానే చేస్తాము, మేము ఇలానే చూస్తాము అంటూ ఉంటే కుదరదు కదా. కులగజ్జిని నిర్మూలించాలి అని ప్రతివాడు చెప్తాడు, కానీ దానికి మొదలెక్కడ? మరి ఆ కుటుంబాన్ని వీలైనంత తొందరగా ఈ హోంమంత్రి ఎవరో ఒకళ్ళు ఆదరించాలి కదా, వెంటనే పరామర్శించాలి కదా. లేని పక్షంలో ఏం జరుగుతుంది? ఇలానే ప్రతివాడు ఫాయిదా తీసుకోవాలని ట్రై చేస్తారు. ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే అనిపిస్తుంది అనమాట, ఏంటి పోలీసింగ్ అనే దాన్ని పట్టించుకోవట్లేదా ఎవడు అని చెప్పేసి.